హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో జొన్న రొట్టెల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జొన్న రొట్టెలు బరువు తగ్గాలనుకునే వారికైనా, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వారికైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ జొన్న రొట్టెల్ని ట్రై చేయండి. మరి ఈ జొన్న పిండి అయితే నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఒక ప్యాకెట్ అయితే నేను తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు వరకు జొన్న పిండి అయితే నేను వేసుకుంటున్నానండి. సో మీ క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా ఒక కప్పు కొలతతో నేను ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇంకా మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసి చక్కగా వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవ్వాలి. ఇలా ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా అయ్యేటప్పుడు మనం ఒక కప్పు వరకు జొన్న పిండి తీసుకున్నాం కదా, ఈ పిండి కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. ఇలా వేడి నీటిలో పిండి వేయటం వల్ల జొన్న పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి జొన్న రొట్టెలు చేసేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయని చెప్పేసి ఈ విధంగా చేస్తుంటామన్నమాట. సో చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కలుపుకున్న పిండిని కిందకి దించుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, అలాంటప్పుడు చేతితో కలపడానికి వీలుగా ఉండేటట్టుగా చూసుకోండి. సో ఇలా చూసుకున్నాక ఇప్పుడు చేతితో చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. ఇది కొంచెం సాఫ్ట్గానే ఉంటే మనకి రొట్టెలు కూడా విరిగిపోకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో పిండి అనేది కొంచెం గట్టిగా కలిపేసుకున్నాం అనుకోండి, రొట్టె చేసేటప్పుడు అంచులు వెంబడి ఉన్న వాటిని నీట్గా రావన్నమాట, సరిగ్గా రాదు, విరిగిపోయినట్టుగా వస్తుందన్నమాట. చపాతీ ముద్దలాగా మనం తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకుంటాము. ఈ పిండితో కూడా చపాతీ ముద్దలన్నీ కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం జొన్న పిండిని ఈ విధంగా వేసుకొని చక్కగా వీటిని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం రొట్టెలు అయితే ఎలా చేసుకుంటామో అదే విధంగా చపాతీ కర్రతో రొట్టెలా ఒత్తుకోవాలన్నమాట. జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. బరువు తగ్గే వారికి ఇంకా షుగర్ లెవెల్స్ ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయి అని చెప్పుకున్నాం కదా. సో చూసారు కదా, జొన్న రొట్టె ఇంకా మరీ పలుచుగా కాకుండా అలానే మందంగా కాకుండా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మనం రొట్టెలు కాల్చుకునే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం ఈ రొట్టెల్ని కాల్చుకుంటే చాలా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. సో ఈ విధంగా చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకవైపు చక్కగా వేయించుకున్నాక రెండో వైపుకి టర్న్ చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే రొట్టెలు అనేవి చక్కగా పొంగుతూ ఈవెన్గా కాల్చుకోవచ్చు అన్నమాట.
నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెండు వైపులు కూడా జొన్న రొట్టెల్ని కాల్చుకొని హాట్ బాక్స్లో వేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. రోజంతా కూడా సాఫ్ట్గానే ఉంటాయన్నమాట, అస్సలు గట్టిగా అవ్వు, చాలా బాగుంటాయి. సో ఇదే విధంగా అన్ని రొట్టెల్ని నేను చేసేసుకొని హాట్ బాక్స్లో తీసుకున్నాను. ఈ విధంగా జొన్న రొట్టెలు నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేశారంటే రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా జొన్న రొట్టెలు అనేవి చేసేస్తారనమాట. సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలి అనేది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.